Welcome back. తెలంగాణలో ప్రస్తుతం పొలిటికల్ పంచాయతీ ఏది నడుస్తోంది అని అంటే ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి ఇష్యూ పదే పదే వినిపిస్తోంది. దానికి సంబంధించి నిన్న కేటీఆర్ బహిరంగ లేఖ కూడా రాశారు రాహుల్ గాంధీకి, ఖర్గేకి. ముఖ్యంగా రైతులకు ఎన్నికల టైంలో మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అన్నారో అది నలభై శాతం వరకే చేశారు, పూర్తి స్థాయిలో చేయలేదు, మీరు రైతుల్ని మోసం చేశారు అంటూ ఆ లేఖలో పేర్కొన్నటువంటి విషయాన్ని మనం చూశాము. మొత్తానికి అధికార విపక్షాల మధ్య ఈ రుణమాఫీ పంచాయతీ అయితే పొలిటికల్ గా హీట్ పెంచుతోంది అని చెప్పొచ్చు. మరి గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. డాక్టర్ దూదిమెట్ల బాలరాజు గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, దిలీప్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. ముందుగా దిలీప్ గారు మీతోనే స్టార్ట్ చేద్దామండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి మేడం, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీ అందరికి కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you అమ్మా.
దిలీప్ సార్, ఏంటి ఇప్పుడు నలభై శాతం వరకే కంప్లీట్ చేసి కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి మీరు రైతుల్ని మభ్యపెడుతున్నారు. చెప్పిన లెక్క ఒకటి, చేసిన మాఫియా ఒకటి అని చెప్పేసి విపక్షాలు చేస్తున్న విమర్శలు మీరు వింటే వింటూనే ఉన్నారు. ఏంటి?
మీరు I don't know, మీరు చదువుతున్న న్యూస్లోనే ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారి ఒక స్టేట్మెంట్ కూడా ఉంది. ఆయన ఏమన్నా అంటే రెండు లక్షలకు పైబడి లోన్ ఎవరికైనా ఉంటే ఆ పైన ఉన్న లోన్ మళ్ళీ క్లియర్ చేస్తే మిమ్మల్ని కూడా మేము కన్సిడర్ చేస్తాం అన్నాడు. ఇంకేం కావాలి? సపోజ్ ఒక ఆయన మూడు తీసుకున్నాడు, నాలుగు తీసుకున్నాడు, ఐదు తీసుకున్నాడు, ఎక్సెస్ ఉన్న అమౌంట్ కనుక మీరు పే చేసినట్టయితే ఆ టూ మీకు కూడా వర్తిస్తామని చెప్పి నాకు అంత క్లియర్గా దేనికైనా ఒక గైడ్ లైన్స్ ఉండాలి. గైడ్ లైన్స్ లేకుండా ఏది ఇంప్లిమెంట్ చేయలేము. నిజానికి రైతు రుణమాఫీకి మేము తీసుకున్న డాటా కూడా టీఆర్ఎస్ వాళ్ళు గతంలో మాకు అందజేసిన డాటానే, కాస్త కూస్త యాడ్ అయినాయి తప్ప బేసిక్ డాటా వాళ్ళదే. దాన్ని అనుసరించి మేమేమన్నా అంటే ముందుగా రేషన్ కార్డు అని గైడ్ లైన్ ఇచ్చినా కూడా సీఎం క్లారిటీ ఇచ్చాడు, రేషన్ కార్డు కూడా కాదు, మీకు పాస్బుక్ ఉంటే చాలు, దాంతో కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. అని ఫస్ట్ వన్ ల్యాక్ తర్వాత వన్ పాయింట్ ఫైవ్ తర్వాత టూ ఇచ్చి ఇప్పుడు మళ్ళా టూకు అదనంగా మీ దగ్గర ఉంటే మాత్రం అది క్లియర్ చేయండి, మళ్ళీ అప్లై చేసుకుని మేము ఇస్తాం అన్నాక ఈ ఫేజ్డ్ మేనర్లో జరుగుతుంది. వాళ్ళు పదేళ్ళు ఏం చేయలేదు కదండి. టెన్ ఇయర్స్లో వాళ్ళు చివరి ఇన్స్టాల్మెంట్ కట్టడానికి ప్రయత్నం చేస్తే మీ జ్ఞాపకం ఉంటే ఏడు వేల కోట్లు ఏడు వేల కోట్లు అంతే.
అంటే టెన్ ఇయర్స్ లో ఇరవై ఎనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీకి ఇచ్చారు అని చెప్పేసి ఈవెన్ కాంగ్రెస్ కూడా అన్నట్టు చెప్పినట్టుంది. అంటే లక్ష రుణమాఫీ కదా వాళ్ళది, రెండు లక్షలు కాదు కదా. అలా చూసుకున్నా కూడా రైతుల లెక్క అనేది ఇప్పుడు లక్ష రుణమాఫీ చేసినప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఎంతమంది రైతులు లబ్ధి పొందారు, అండ్ ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అన్నప్పుడు ఎంతమంది రైతులకు విముక్తి కలిగింది? ఇక్కడ ఇరవై రెండు లక్షల మంది కానీ మీరు అంటున్నారు.
డెఫినెట్గా ఇప్పుడున్న నిన్న మొన్న మీరు చూసినట్టయితే మేము ఈ లాస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు చేసిన అనౌన్స్మెంట్ తో ఇరవై రెండు లక్షల మంది రైతుల అకౌంట్ దీనివల్ల క్లోజ్ అయినాయి, వాళ్ళకి లాభం జరిగిందని గవర్నమెంట్ స్టేట్మెంటే ఇచ్చింది. అండ్ నేను కూడా రఫ్గా సెవెంటీన్ థౌసండ్ క్రోర్స్ మేము ఖర్చు పెట్టాము. ఎస్, బడ్జెట్లో ట్వంటీ ఎయిట్ థౌసండ్ లేదా థర్టీ వన్ థౌసండ్ ప్రొవైడ్ చేసి ఉండొచ్చు. అది సబ్సిక్వెంట్గా వాడతారు.
Twenty six
ఎందుకంటే మీ ఇప్పుడే మీకు ఆ క్లారిటీ కూడా ఇచ్చారు. అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ చాలా క్లియర్గా అదనంగా రెండు లక్షలు మీరు తీసుకుంటే మీరు క్లియర్ చేయండి అంటున్నాడు. ప్లస్ ఎవరికైనా టెక్నికల్ కారణాల వల్ల అందకపోతే ఆ కారణాలకు కూడా మీకు జ్ఞాపకం ఉంటే అందులోనే చెప్పారు ఏంటంటే బ్యాంక్లో ఒక నోడల్ ఆఫీసర్ ఉంటాడు, మీరు అతనికన్నా అప్రోచ్ కండి, లేదా అగ్రికల్చర్ ఆఫీసర్ కన్నా అప్రోచ్ కండి, ఈయన కూడా నోడల్ ఆఫీసర్. మీకు ఏమైనా టెక్నికల్ కారణాలతో రఫ్గా నేను అనుకుంటా అది కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అకౌంట్స్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి కూడా రకరకాల సాంకేతిక కారణాలు అందినట్లేదు. అది పెద్ద ఫిగరే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కూడా. మీకు ఏ ఊరు పోయినా అట్లాంటి వాళ్ళు ఐదుగురు పదిగురు ఉంటారు, మీరు ధర్నాలు చేయడానికి వాళ్ళు పనికి వస్తారు. నేనే అట్లా కాదు, వాళ్ళకు కూడా విదిన్ వన్ మంత్లో మీరు అప్లై చేసుకుంటే చివరి బెనిఫిషరీ వరకు కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. ఇది ఈ రోజు మీకు సెవెంటీన్ థౌసండ్ క్రోర్ ఉండొచ్చు. అల్టిమేట్గా మేము ఇంకో మూడు నెలలకు నాలుగు నెలలకు ఇది క్లియర్ చేసినాక టూ ల్యాక్స్ ఎబోవ్ వాళ్ళు క్లియర్ చేసి వాళ్ళు కూడా మారికి వచ్చినాక మీరు అన్న ప్రకారం అది గతంలో వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువనే ఉంటుంది, తక్కువ అయితే ఉండదు కదా. మీరే అన్నట్టుగా లక్ష అయితే అన్ని వేల కోట్లు థర్టీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ వాళ్ళు క్లియర్ చేసినప్పుడు మీరు టూ ల్యాక్స్ అన్నప్పుడు ఇంకెక్కువ ఉండాలి కదా అన్నట్టు. ఎస్, డెఫినెట్లీ ఇది ఇది మేము ప్రొవైడ్ చేసిన థర్టీ వన్ థౌసండ్ కూడా సరిపోకపోవచ్చు అల్టిమేట్గా మేము అనుకున్న బెనిఫిషరీస్ అందరినీ కవర్ చేస్తే. ఇనిషియల్గా గైడ్ లైన్స్ లేకుండా ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాదు కదా మేడం.
అంటే మొన్న బడ్జెట్లో ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే ఇరవై ఆరు వేల కోట్లు పెట్టారు.
అవును,
సో ఇచ్చింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు అనుకుంటాను. అంటే పద్దెనిమిది వేల కోట్లు వేయండి, పద్దెనిమిది వేల కోట్లు.
మిగిలిన తొమ్మిది వేల కోట్లే, ఆ తొమ్మిది పోనీ ఎనిమిది వేల కోట్లే ఇంకా మా దగ్గర ఉన్నాయనుకుందాం.
సో
అవసరమైతే యాజ్ అండ్ when మేము మిగిలిన వాళ్ళ బెనిఫిషరీ కూడా రీచ్ అయ్యే సందర్భంలో అదనపు బడ్జెట్ ప్రొవైడ్ చేస్తారు. బడ్జెట్ అనేది it's only indication of what you are getting, what you are spending. అదేం మన మీద హండ్రెడ్ పర్సెంట్ బైండింగ్ కాదు. అదనపు నిధులు సమీకరించుకోవచ్చు, కొత్త లోన్స్ తెచ్చుకోవచ్చు. ఈ దీన్ని ఎవరు ఆపలేరు. గవర్నమెంట్ గవర్నమెంట్ is all power.
అంటే దిలీప్ సార్ వాళ్ళు అనేది ఒకటే క్లియర్ లెక్క ఏంటంటే, ఇప్పుడు లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు వంద శాతంగా మనం పరిగణిస్తే ఇప్పుడు అయిన లెక్క చూస్తే, అంటే మీరు ముందుగా అనౌన్స్ చేసిన లెక్కకి ఇప్పుడు అయింది కేవలం నలభై శాతం వరకే. ఎంత టెక్నికల్ ఇష్యూ ఇష్యూస్ వస్తే ఆ పర్సంటేజ్ అరవై శాతం ఉంటుందా? టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, వెయ్యనటువంటి వాళ్ళు కావచ్చు.
నేనేమన్నానమ్మా, ఒకటేమో టూ ల్యాక్ పైబడిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొందరేమో ఒక ఇంటిని ప్రామాణికంగా మేము రేషన్ కార్డు తీసుకుంటున్నాం, ఒక ఇంటిలో ఒకళ్ళకి ఆ లోన్ ఫెసిలిటీ ఇస్తున్నాం, మరి కొంతమంది కవర్ అయి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ కావాలంటే మీరు అన్నట్టు మేము పెట్టినటువంటి ఆ ట్వంటీ సిక్స్ థౌసండ్ అది కూడా సరిపోకపోవచ్చు.
ఓకే
దానికి కూడా అదనపు నిధులు ప్రభుత్వం ఇవ్వడానికి వెనకాడదు. మీరు ఇవాళ పేపర్లోనే నేను తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ చూశాను, రెండు లక్షల పైబడి మీకు రుణం ఉంటే దయచేసి దాన్ని క్లియర్ చేయండి, మిమ్మల్ని కూడా మేము తీసుకొని క్లియర్ చేస్తాం ఆ టూ ల్యాక్స్ వరకు అని చెప్పాడు ఆయన.
ఓకే
ఏది ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్. సో దాంట్లో ఉన్న డౌట్ ఏంటో నాకు అర్థం కాదు. ప్రతిపక్షాలకి ఎప్పుడైనా ఏదో ఒక అంశం కావాలి.
ఈవెన్ రైతులకు కూడా ఒక చిన్న ప్రశ్న అండి, అంటే మీరు రెండు లక్షలు అంటే వాళ్ళ రుణ విముక్తులు చేయడానికి రెడీగా ఉన్నారు, ఆ పైన ఉన్నవి వాళ్ళు తర్వాత కట్టుకుంటారు కదా, ముందు ఎందుకు ఈ లెక్క ఉన్నప్పుడు వీళ్ళకి ఎందుకు వెయ్యరు, ఏంటి దాంట్లో ఉన్న మతలబ్ ఏంటిది అనేది, అంటే ఇబ్బంది ఏంటి?
నేను
మతలబ్ అని కాదు కానీ ఇబ్బంది ఏంటి అసలు?
ఇబ్బంది ఏం లేదు, మేము ఎక్కడో మొదలు పెడితే ఎక్కడో తేలుతాం కదా. ఇప్పుడు మీరే అన్నట్టు ట్వంటీ టూ ల్యాక్స్ పర్సన్స్ ఈ రోజు దీనికి ఎలిజిబుల్ అయ్యారని మాకు అర్థమైంది. ఇది ఓన్లీ ఫార్టీ పర్సెంట్ విపక్షాలు అంటున్నాయి, ఫార్టీ ఫిఫ్టీ తర్వాత లెక్క చూసుకుందాం. మిగిలిన వాళ్ళు కూడా రీచ్ కావడానికి ఒకటి మేము వేస్ అండ్ మీన్స్ పొజిషన్ చూసుకోవాలి, దానికి అవసరమైన నిధులు సమకూర్చుకోవాలి. ఇంకోటి యాక్చువల్ లెక్క కూడా తేలాలి. ఆయన two lakhs including interest clear చేసి మిగిలింది పైది కూడా మేము ఇచ్చేస్తామన్న తర్వాత నాకైతే అర్థం కాని విషయం ఏంటో అర్థం కాలేదు. రైతులకు అర్థమవుతుంది, విపక్షాలకి అర్థం కావడం.
ఏమో మరి. బాలరాజు గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి. రుణమాఫీకి సంబంధించి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పెట్టుకున్నటువంటి అమౌంట్ పెద్దది, రెండు లక్షల రుణమాఫీ అన్నప్పుడు సో దానిపైన ఉన్నటువంటి అమౌంట్ కట్టండి, ఆ తర్వాత మీకు రెండు లక్షల రుణమాఫీ అనేది జరుగుతుంది.
ముందుగా మీకు
దానికి కోసం ఒక మూడు నాలుగు నెలల టైం ఇచ్చారనుకుంటా. ఈ మూడు నాలుగు నెలల టైంలో మిగతా మీరు అమౌంట్ కట్టినట్టయితే మీకు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాలో అది వస్తుంది అని చెప్పేసి చెప్పినట్టున్నారు. సో అది అయ్యేలోగా మిగతావి అంటే రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ పెద్దది కాబట్టి ఆ లెక్క అందులో కలుస్తోందేమో. సో ఈలోపే విపక్షాలు ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి ఆందోళన చేస్తున్నాయా?
ముందుగా మేడం జ్యోత్స్న గారు, ముందుగా మీకు అదేవిధంగా hmtv ప్రేక్షకుల యాజమాన్యానికి, అదేవిధంగా ప్యానల్ పెద్దలు అల్జాపూర్ శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా దిలీప్ కుమార్ గారికి రాఖీ పండగ శుభాకాంక్షలు.
Thank you thank you అండి,
మరి ముందుగా జ్యోత్స్న కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు, మా ఆడపడుచు కాబట్టి.
thank you అండి.
అదే తల్లి, ముందుగా ఇప్పుడు ఏమంటే ఓకే రాజకీయాలు అవసరం లేదు, రాజకీయ పార్టీలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక క్వశ్చన్ చెప్తుంది, బీఆర్ఎస్ ఒక క్వశ్చన్ చెప్తుంది, కాబట్టి రాజకీయాలు అవసరం లేదు. ఇప్పుడు రైతాంగం సంబంధించి ఒక సమస్యను చర్చించుకునే అవకాశం రాఖీ పండుగ రోజు దొరికింది. వాస్తవానికి రైతాంగం ఏ ఇబ్బందులు పడుతున్నారు అనేది నేను ఎకరికల్ కాన్ఫరెన్స్ లో ఉన్నా మేడం. బ్యాంకర్స్ దగ్గర నేను రాష్ట్ర సహకార సహకార బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను, ఎస్బీఐ దగ్గరికి వెళ్ళాను, యూనియన్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ రైతులు చెప్తున్నటువంటి బాధలు ఏంటంటే ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉందో, మామూలుగా మేడం ఎవరైనా నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒకవేళ హౌస్ లోన్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న పిల్లలకు బ్యాంకు లోన్ ఏదైతే విద్యా రుణాల కోసం బ్యాంకు లోన్ తీసుకోవాలన్నా IT returns అడుగుతారు.
అవును
IT returns లో ఏంటంటే సెవెన్ ల్యాక్స్ బిలో ఉంటే ఎటువంటి ట్యాక్సీ ఉండదు. కాబట్టి వాళ్ళ ఆదాయం సెవెన్ ల్యాక్స్ లోపు ఉన్నప్పుడు IT వాడనప్పుడు ఏమైతే మామూలుగా ఫార్మల్ గా తీసుకున్న వాళ్ళు ఇల్లు రుణాల కోసం కావచ్చు, విద్యా రుణాల కోసం కావచ్చు, ఫార్మల్ గా తీసుకున్న IT రుణాలకు కూడా ఎలా రుణమాఫీ వర్తిస్తుందని చెప్పేసి ఫైవ్ సిక్స్టీ సెవెన్ జీవోలో ఇన్వాల్వ్మెంట్ చేసింది. దానివల్ల కొంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు. రెండవది, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కొంతమందికి ఏదైతే రీషెడ్యూల్ చేసిన రుణాలు ఏదైతే ఉందో, ఏదైతే కరువు కాటకాలు వచ్చినప్పుడు కావచ్చు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, ఆ రైతాంగాన్ని రీషెడ్యూల్ చేయకుండా రుణాలు ఇవ్వాలని చెప్పి షెడ్యూల్ చేస్తే ఈ రుణాలు ఇవ్వాలనేది ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిబంధన ప్రకారం రుణాలు తీసుకున్న కొంతమంది రైతులు.
వాళ్ళని మెన్షన్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు. రెండవది, రైతాంగం మొత్తం కూడా గ్రూప్స్ గా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కొంతమంది రుణాలు తీసుకుంటారు బ్యాంకులలో. వాళ్ళది ఫైవ్ సిక్స్టీ సెవెన్ జీవోలు అమలు చేయకపోవడం, ఇన్వాల్వ్ చేయలేకపోవడం వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. మూడవది, ఎవరైతే కౌలు రైతులకు సంబంధించి రైతాంగం దగ్గర ఒక పత్రం తీసుకొని మేము పలానా రైతు దగ్గర కౌలు తీసుకున్నాము కాబట్టి మాకు కూడా ఆ యొక్క అసూరెన్స్ సర్టిఫికెట్ రుణాలు అంటే కొంత బ్యాంకులు కేంద్ర ప్రభుత్వం ఇది ఒక నిబంధన దాని ప్రకారం అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఆధారం జరిగేటువంటి రుణాలు ఇవన్నీ, దానికి కూడా రుణాలు దాన్ని ఫైవ్ సిక్స్టీ సెవెన్ జీవోలో అమలు చేయకపోవడం వాళ్ళకు రాదు. అదేవిధంగా మేడం, ఏ బ్యాంక్ అయినా ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై రెండు బ్యాంకులలో రుణాలు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ముప్పై రెండు బ్యాంకులలో ఏ బ్యాంక్ అయినా మేడం ఈ రాష్ట్రంలో రైతాంగం బ్యాంకు లోన్కి పోయినప్పుడు లేదా క్రాప్ లోన్ పోయినప్పుడు ఏమడుగుతారంటే మీకు పట్టాదారు పుస్తకం ఉందా అని అడుగుతారు తప్ప రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాదు. పట్టాదారు పుస్తకంతో పాటుగా ఆధార్ కార్డు మాత్రమే అడుగుతారు. రేషన్ కార్డు ఎవ్వరు కూడా ఇంతవరకు నేను కూడా రెండు సార్లు తీసుకున్నాను, ఎవ్వరు కూడా రేషన్ కార్డు అడగరు. కానీ ప్రభుత్వానికి ఒక స్పష్టత లేకపోవడం అంటారా, లేకపోతే ఏదన్నా కొర్రీలు పెట్టాలనే ఆలోచన ఉన్నదా, లేకపోతే రుణమాఫీ మొత్తం మనం చేయలేము కాబట్టి ఇది ఏదో కొర్రీ పెట్టిన ఆలోచనతో ఇది చేసింది అనేది అర్థం కావట్లేదు. కానీ ఏదైతే ఈ రేషన్ కార్డుని ఫ్యామిలీని ఆధారంగా తీసుకుపోవడం వల్ల ఇటువంటి సమస్యలు వచ్చినాయనే దాన్ని ఇలా స్పష్టంగా hmtv ద్వారా తెలియజేస్తా ఉన్నాం మేడం. ఓకే, దిలీప్ అన్న అన్నాడు, ఓకే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఇరవై వేల మందికి రుణమాఫీ చేసిర్రు. ఆ రైతాంగం తరఫున కాంగ్రెస్ పార్టీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వచ్చిన చిక్కల్లో ఏంటంటే మీరే చెప్పినారు ముప్పై రెండు లక్షల మంది ముప్పై రెండు లక్షల యాభై వేల మంది అర్హులుగా మీరే తేల్చారు. రైతులు ముప్పై రెండు లక్షల యాభై వేల మంది రెండు లక్షల రుణమాఫీ అర్హులని మీరే తేల్చారు. మరి ఇరవై రెండు లక్షల ఇరవై వేల మందికి మీరే రుణమాఫీ ఇచ్చిరని మీరే ప్రకటించారు. మరి అదే విధంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఏదైతే రుణమాఫీ కంటే ముందు రోజు ముఖ్యమంత్రి గారి అధ్యక్షన స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ జరిగింది. ఆ రోజు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ జరిగినప్పుడు బ్యాంకర్స్ చెప్పినారు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరమైతవి, సుమారు యాభై ఐదు లక్షల మంది రైతాంగం చిన్నకారు సన్నకారు రైతులు పేద రైతులు రుణాలు తీసుకుని చెప్పేసి బ్యాంకర్స్ మీటింగ్ తేల్చింది. తదనంతరం ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, నలభై వేల కోట్ల రుణమాఫీ మేము చేస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. క్యాబినెట్ లో ముప్పై ఒక్క వేల కోట్లకు ఆమోదం తెలిపారు. బడ్జెట్ లో మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు పెట్టారు. ఈ రోజు మాత్రం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే మాఫీ చేశారు. అంటే మీరు సుమారు ముప్పై ఒక్క వేల కోట్లు క్యాబినెట్ లో చెప్పి పదిహేడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు మీరు మాఫీ చేస్తే ఎంతమందికి మీరు మాఫీ చేసినట్టు? అరవై శాతం మందికే మాఫీ చేసినట్టు, ఇంకా నలభై శాతం మందికి మీరు మాఫీ చేయనట్టే కదా. మరి మీరే మాఫీ చేయకుండా ఎట్లా హరీష్ రావు గారు రాజీనామా అడుగుతారు అనేది మొదటి పాయింట్. రెండవది ఇంకొక పాయింట్ ఏంటంటే కోదండరామరెడ్డి కోదండరెడ్డి గారు మరియు మా ఆది శ్రీనివాస్ గారు, మా ఎమ్మెల్యే ఏదైతే వేములవాడ ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పినారు. అదేవిధంగా నిన్ననే మా రీసెంట్ గా నల్గొండ జిల్లాలో రైతులతో ఒక సమావేశం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు. వారు ఏం చెప్పారు? రెండు లక్షల పైచిలుకున్నటువంటి రైతాంగం ఏదైతే ఉందో, రెండు లక్షల పైచిలుకున్న రైతాంగం రుణమాఫీ కాలేదని వారు అన్నారు.
ఇప్పుడు బాలరాజు గారు, ఇప్పుడు పడకపోయినవన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్ వల్ల పడలేదు.
వారు పన్నెండు వేల మంది రైతు
వాటికి సంబంధించి వన్ మంత్ లో అంటే గ్రీవెన్సెల్ ఏర్పాటు చేశారు, దానికి తగ్గ చర్యలు తీసుకుంటారు, ఇస్తారు. ఎవరికైతే అర్హులై ఉండి అవలేదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల వాళ్ళందరికీ జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా.
అంటే జరుగుతుందనుకుంటే రుణమాఫీ సంపూర్ణంగా కానట్టే కదా. ఇప్పుడు ఎట్లా పెగ్గే ఎట్లా ఇప్పుడు జబ్బలు తట్టుకొని రుణమాఫీ మొత్తం చేసినామని మాట్లాడుతున్న వాళ్లకు ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం రుణమాఫీ అందరికి కాలేదని అర్థమే కదా. మరి ఎట్లా పోయి మీరు ఏసీ హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు? ఎట్లా హరీష్ రావు గారిని రాజీనామా చేయమంటారు? అది ప్రభుత్వ కార్యాలయం అంటారు, ఏమంటారు? ఒకసారి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పారు. ఎందుకంటే దిలీప్ అన్న సౌమ్యుడు, వారు చాలా విజ్ఞులు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న వాళ్ళు, వారు మాకు చెప్పలేరు. ఓకే, చెప్తే చెప్పొచ్చు వాళ్ళ పార్టీ స్టాండ్, కానీ వారిని మేము అనలేము ఇప్పుడు ఇలా కూర్చొని. నేను ఏమంటున్నంటే మేడం, ఒకటే రెండు మూడు అంశాలని స్పష్టంగా ఈ టీవీ ద్వారా చెప్తా ఉన్నా. గత ప్రభుత్వం చేయలేదు, గత ప్రభుత్వం చేయలేదు అన్నటువంటి వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ముప్పై ఐదు లక్షల అరవై ఏడు వేల మంది సంబంధించి రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి కేసీఆర్ గారి నాయకత్వంలో ముప్పై ఐదు లక్షల అరవై ఏడు వేల మందికి ఏకైనా పదిహేడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినాం. రెండవసారి మేము అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఏం చెప్పి రెండు లక్షలు ఇస్తాం మేము అధికారంలోకి వస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మేము ఏమన్నా వాళ్ళు రెండు లక్షలు ఇస్తున్నా మేము ఇవ్వలేము, ఒకే లక్ష ఇస్తామని చెప్పినాం. ఆ రోజు రైతుల సంఖ్య మేడం ముప్పై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల మందిగా చేర్చి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు ఆ రోజు బడ్జెట్ లో పెట్టినాం మేడం.
Okay
పెడితే ఏమైందంటే తదనంతరం కరోనా రావడం, కరోనా వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి లక్ష కోట్ల ఆదాయం నష్టం జరగడం వల్ల మేము అప్పుడు రైతాంగాన్ని కోరుకున్నాం. ఓకే, మొదటి దఫాలో మేము ఫస్ట్ సారి గవర్నమెంట్ ఒకేసారి చేయగలిగినాం, రెండోసారి మేము చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే లక్ష కోట్ల బడ్జెట్ ఆదాయం నష్టం జరిగింది. కరోనా సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేసి స్లాబ్ల వైజ్ గా చేశాం మేడం. ఆ స్లాబ్ వైజ్ గా మేడం మేము అధికారంలోకి వచ్చిన ఏదైతే మేము అధికారం పోయే కోల్పోయే ముందు పదమూడు వేల కోట్లు మాఫీ చేశాం మేడం. ఇంకా ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నమాట వాస్తవం, మేమేం కాదను.
okay
అప్పుడు రైతుల సంఖ్య ముప్పై ఐదు లక్షల అరవై ఏడు వేల మంది మంది మేడం, ఒక లక్ష రుణమాఫీ వాళ్ళకు. రెండోసారి లక్ష రుణమాఫీ వాళ్ళకు ముప్పై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల మంది. మరి ఇప్పుడు రెండు లక్షలు అన్నప్పుడు రైతుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నప్పుడు రైతుల యొక్క సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా?
okay
సంఖ్య తగ్గిందంటే కొర్రీలు పెట్టి తగ్గించినట్ట కాదా? ఇవన్నీ ఎందుకు మీరు పెడతా ఉన్నారు? మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పారు జ్యోత్స్న గారు? వందకు వంద శాతం రైతాంగానికి అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట వాస్తవం కాదా?
okay
November ఇరవై ఐదో తారీఖు రోజు ఈ పిసిసి అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రస్తుత ముఖ్యమంత్రి.
బాలరాజు గారు బాలరాజు గారు మళ్ళీ మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా. ఒకసారి శ్రీనివాస్ గారు వర్షన్ తీసుకున్న తర్వాత శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఈ రుణమాఫీకి సంబంధించి అంటే మీ మీ ఒపీనియన్ ఏంటి? ఒకవైపు అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల మిగతావి ఏవైతే జరగలేదో అవి జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది.
నమస్కారం అండి అందరికీ.
నమస్తే.
ఇప్పుడు కాంగ్రెస్ మాట ఇచ్చింది, దాని ప్రకారంగా నిలబడాలి. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కానీ మీరు మాట ఇచ్చినారు, తెలిసి మాట ఇచ్చినారు. ఇవాళ ఆ రిపోర్టు ఈ ఈ సర్కార్ అధికారంలోకి వచ్చి ఈ పార్టీ ఎనిమిది మాసాలు అయిపోయింది. ఇప్పుడు ముప్పై ఒక్క నమూనాల టెక్నికల్ క్వేరీస్ ఉన్నాయి, దాని కారణంగా ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ క్వేరీస్ సార్ట్అవుట్ చేయడానికి ఎనిమిది నెలలు పట్టదే, ఎక్స్పర్ట్స్ ఉన్నారు కదా. దీని కారణం ఏతున్నది ఏమైతున్నా అంటే ఇజ్జద్దార్ రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు పంట రుణాల కోసం పోయినప్పుడు ఆ బ్యాంకుల దగ్గర చాలా చిన్న చూపు చూపే చూసే పరిస్థితి రైతులకు. ఈ అవమానకరమైన పరిస్థితి రానియదుగా. ఈ ఇది కోరుకుందా సర్కార్? సంతోషం చూడాలని కదా కోరుకున్నది. రైతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడాలనుకుందా సర్కార్, కాంగ్రెస్ పార్టీ అనుకున్నది. ఈ యొక్క రైతులందరూ బ్యాంకుల దగ్గర పోతే ఈ రుణాల కోసం ఎంత చిన్నగా చూస్తారు ఎవరైనా కానీ. మోరోవర్ ఇంతకుముందు చెప్పినప్పుడు తుమ్మల నాగేశ్వరరావు మాట ఇచ్చారు, రెండు లక్షల తర్వాత ఉన్న వాటికి కూడా నేను మాఫీ చేస్తామని చెప్పేసి.
పైన
అది మొదలు కట్ చేయండి కదా, వాళ్ళు మళ్ళీ లోన్ల కోసం పోతారు కదా. ఈ ఈ సిస్టమ్ నడుస్తూ ఉంటే రాబోయే కాలంలో లోన్లు అంటేనే భయపడే పరిస్థితి. సర్కార్ చెప్పినా కానీ సర్కార్ చెప్పినా కానీ బ్యాంకర్స్ ముందుకొచ్చే పరిస్థితిలో రికవరీ కోసం మేము తిరగాల, తంటాలు పడాలా, ఇవన్నీ ఏం సమస్యలు అని చెప్పేసి. ఈ ఈ గౌరవప్రదమైనటువంటి ఒక ప్రొఫెషన్ అంటే వృత్తి కా కాకుండా చేసే పరిస్థితి ఇటువంటి పనుల వల్ల ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ వల్ల జరుగుతూ ఉన్నది. మీరు ఇచ్చిన మాట వాస్తవం, మరి అది అది అడ్మిట్ చేయరు కదా, మొత్తం ఎందుకు మాట్లాడుతున్నారు మీరు మొత్తం ఇచ్చినామని? దేశ రాజకీయాల్లో చరిత్రలో ఫస్ట్ టైం ఇంత పెద్ద మొత్తంలో మాఫీ చేసినట్టు ఘనత కేవలం కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకుంటా ఉన్నారే. ఎందుకు వైట్ పేపర్ రిలీజ్ చేయరు మీరు? ఎందుకు ఆ సంఖ్య తగ్గింది రైతుల సంఖ్య? ఎందుకు ఆ క్వాంటమ్ ఆఫ్ ఆ ఫిగర్ తగ్గింది యొక్క పేమెంట్ లో? అప్పుడు మీరు చెప్తారు మాకు డబ్బులు లేవు, దిలీప్ గారు చాలా టెక్నికల్గా చెప్తా ఉన్నారు, ఫేజ్ వైజ్ చేస్తా ఉంటారు, చేయరండి కదా, అన్ని చూసుకుంటూ చేయాలని చెప్పేసి. ఇవన్నీ చూడనీకే కదా ఎనిమిది మాసాలు పట్టింది అని అనుకోవాలి మేము. ఇంకా ఇంకా సార్ట్అవుట్ చేయకుండా పెండింగ్ పెడితే అందరికి అవకాశం దొరుకుతాయి, ప్రతిపక్షాలకు అందరికి కూడా మాట్లాడితే మాట్లాడితే తప్పేమో, మాట్లాడిన వాళ్ళ మీద దాడులు చేయాలి. ఇది మంచిది కాదు కల్చరు, ఈ సంస్కృతి మంచిది కాదు. మీరు చేసినటువంటి ఒక పనికి మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం, రైతులకు న్యాయంగా నిలబడాలా నిలబడేందుకు కోరుకుంటాం, ధన్యవాదాలు చెప్తాం. కానీ what about rest of the farmers? వాళ్ళకి ఇబ్బంది కలుగుతా ఉన్నది కదా, వాళ్ళు లోన్ల కోసం పోలేని పరిస్థితి కదా. కాబట్టి ఇప్పటికన్నా కానీ మీరు అనుకున్న పాలసీ చాలా ప్రస్ఫుటంగా ముందర పెట్టండి. మేము ఇది అనుకున్నాం, ఈ రకంగా చేయాలనుకున్నాం, చేస్తున్నాం, ఇంకొద్ది టైం పడుతుంది, టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా మా డిపార్ట్మెంట్ కూడా చేయలేకపోయినాయి ఇన్ టైంలో, యాజ్ సూన్ యాజ్ మాకు అందగానే చేస్తామని చెప్పండి. ఆ రెండు లక్షల పైన ఉన్న దాన్ని కూడా మీరు క్లియర్ చేస్తామని చెప్పేసి చేస్తే వాళ్ళు బ్యాంకులో పోతారు.
అదే అదే ఆ రెండు లక్షల పైన ఉన్నాయి, మీరు క్లియర్ చేస్తే ఆ రెండు లక్షలు వేస్తామని చెప్తున్నారు. అండ్ సాంకేతిక సమస్యలు ఒక ముప్పైకి పైగా సాంకేతిక సమస్యలు తలెత్తాయి అని చెప్పేసి వ్యవసాయ శాఖ నివేదిక కూడా ఇచ్చినట్టుంది.
అవును,
సో దాని మీద వాళ్ళు అంటే ఆ ప్రకటన చేశారు కదా అని.
దానికే మళ్ళా చేసినా మళ్ళీ ఎంతకాలం పడుతుంది? ఆ రైతులు పోవాలి కదా బ్యాంకులకి, ఆ బ్యాంకులు అయితే పోవాలి కదా మళ్ళీ లోన్ల కోసం. అన్లెస్ ఇది క్లియర్ అయితే వరకు వాళ్ళు చేయరు కదా, మళ్ళీ లోన్లు ఇవ్వరు కదా,
జ్యోత్స్న గారు
తీసుకుంటా తీసుకుంటా బాలరాజు.
ఇబ్బంది కాదా? కాబట్టి ఇది రైతు యొక్క సంక్షేమం కోరుకునేటువంటి సర్కారే అయితే ఈ టెక్నికల్ ఫ్లాస్ అన్ని కూడాను ఇమ్మీడియట్ గా సార్ట్అవుట్ చేసి రైతులు గౌరవంగా బ్యాంకులకు వెళ్ళే విధంగా, ఆరు బ్యాంకులే గ్రామాలకు వచ్చే విధంగా ఆ వాతావరణం నిర్మాణం చేయండి.
జ్యోత్స్న గారు
దేయి అనుకుంటా రైతులు కష్టపడి పండించే పంట మన కోసం, మన అందరి కోసం. వర్షంలో నానుతూ ఎండలో ఎండుతూ పండించే పంటకు మనం తింటున్న వాళ్ళేం తినరు పండించిందంతా కూడా. అరే వాళ్ళ గౌరవంగా చూడకుంటే ఎట్లమ్మా? వాళ్ళైనా దేయి అనుకుంటా చేజాపే పరిస్థితి ఎందుకు రావాలి? వాళ్ళు సమాజం కోసం పండిస్తున్నారు పంట, అన్నం పెడుతున్నారు మన అందరినీ.
ఓకే బాలరాజు గారు.
ఎప్పుడేమైతుందో, ఎప్పుడేం కష్టం వస్తుందో, వాన వచ్చినా వరద వచ్చినా లేకుంటే కరువు వచ్చినా కాటకాలు వచ్చినా నష్టపోయేది రైతులే.
జ్యోత్స్న గారు
Okay
దాంట్లో కూడా అన్నీ అనేక కష్టాలు. ఈ యొక్క రైతు బీమా కూడా ఆదుకోవడం లేదు, రైతు బీమా
ఆశ్చర్యపోతుంది.
okay
implementation లేదు సర్కారుల ద్వారా. సో ఇవన్నీ కూడా చాలా కష్టాలు ఉన్నాయి.
ఇప్పుడు రేవంత్
okay
That all belongs to seventy percent population. మామూలు విషయంగా సెవెంటీ పర్సెంట్ అంటే ఏంది?
okay
కాబట్టి వాళ్ళకు ఈ అన్ని బేసిక్ థింగ్స్ అన్ని కూడా సార్ట్అవుట్ చేసి రైతుల్ని ఆదుకునే ప్రయత్నం. రాజకీయాల గురించి మాట్లాడకండి.
okay Balaraju గారు.
రాజకీయాలు విమర్శలు, ప్రతి విమర్శలు, ఆ సవాళ్ళు, దాడులు, ప్రతి దాడులు ఇవన్నీ కరెక్ట్ కాదు. That all leads to confusion.
Okay
సమాజంలో గౌరవం పోతుంది, అందరిది పోతుంది, ప్రతిపక్షాది పోతుంది, పార్టీ పాలించే పార్టీ పాలక పార్టీది పోతుంది.
ఓకే
మధ్యలో సఫర్ అయ్యేది రైతులు, ప్రజలు.
మరి ఇప్పుడు అలియాపూర్ శ్రీనివాస్ గారు చెప్పినట్లు మనం వందకు వంద శాతము ఇటువంటి దాడులు చేసుకోవాలి, లేకపోతే రెచ్చగొట్టాలి అనే ఆలోచన విధానమే ప్రభుత్వం అనేది ఉన్నదనేది స్పష్టమైతా ఉంది. అతను ఓకే రుణమాఫీ చేస్తా ఉన్నారు, మీరు రుణమాఫీ ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి గారు. ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? రుణమాఫీ చేయగలుగుతున్నామన్నా చెప్పాలి, లేకపోతే మొత్తం చేయలేకపోతున్నామన్నా చెప్పాలి, లేకపోతే అందరు రైతాంగానికి దఫాలు వైదిస్తామన్నా చెప్పాలి. ఇవన్నీ చెప్పకుండా రుణమాఫీ చేస్తున్నాం, దేశ చరిత్రలో ఎక్కడ లేదు, ఈ కాంగ్రెస్ పార్టీ చేసింది, రేవంత్ రెడ్డి చేసింది అన్నట్టు పెద్ద ఎత్తున ప్రకటన అన్ని పేపర్లలో ఫ్రంట్ లైన్ లో ప్రకటనలు ఇస్తారు మీరు. ముప్పై ఒక్క వేల కోట్లు ఏకాదగిన చేస్తున్నామని చెప్తారు మీరు. మరి ఇలా అందరు రైతాంగం ఎందుకు ఇలా బ్యాంకులు తిరుగుతున్నారు, ఎందుకు ఆందోళన చేస్తా ఉన్నారు, ఎందుకు దిష్టిబొమ్మ దగ్ధం చేస్తా ఉన్నారు? ఇలా నేను ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా hmtv ద్వారా చెప్తా ఉన్నాను, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీ కొండారెడ్డిపల్లె, ముఖ్యమంత్రి గారి సొంత ఊరు కొండారెడ్డిపల్లె, అది కల్వకుర్తి సహకార సంఘం పరిధిలో ఉంటది. ఆ సహకార సంఘం పరిధిలో కొండారెడ్డిపల్లె సంబంధించిన వాళ్ళు పద్నాలుగు వందల ఏడు మంది రైతులు ఉన్నారు. ఆ పద్నాలుగు వందల ఏడు మంది రైతులకు ఇలా రుణమాఫీ కాలే.
మీరు ఒకరు తెలుసుకోండి, మీరు మీ సొంత ఊర్లోనే రుణమాఫీ కాలేదు. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఇప్పుడు ఇంతకుముందు కమాన్పూర్ కమలా కమాన్ దళిత రైతు సంబంధించి ఏ టెక్నాలజీ ఏం టెక్నికాలిటీ ఏంది అది, ఆయనకు ఉద్యోగం ఉంది కాబట్టి మేము చేయలేము, ఆ పిల్లలకి ఉద్యోగం లేదని చెప్పేసి ఆ పిల్లాడు మొరబెట్టుకుంటా ఉన్న పరిస్థితి.
Okay
ఇలా అన్ని సహకార సంఘ బ్యాంకులలో కావచ్చు, అదేవిధంగా కేంద్ర సంస్థ ఆమోదం పొందిన బ్యాంకులలో ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నవి. ఆ ఇబ్బందుల్ని సార్ట్అవుట్ చేయకుండా రుణమాఫీ మొత్తం చేసినామని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడతారు?
okay
కొర్రీలు ఉంటే ఏమొస్తుంది మేడం?
okay దిలీప్ గారు దిలీప్ గారు ఇప్పుడు రుణమాఫీ అని కొన్ని అర్హులని అనుకున్నటువంటి వాళ్ళు కట్టకుండా అయితే రుణమాఫీ మీరు చేస్తారు అని చెప్పేసి ఆగినటువంటి వాళ్లకు ఇప్పుడు కొత్తగా అప్పు పుట్టే పరిస్థితి ఉండదు.
ఒకటి శాతం రెండు శాతం రావాలి.
రెండు లక్షల పైన అయితే మీరు మిగతా రెండు లక్షలు వేస్తానంటున్నారు. ముందే మీరు వేస్తే అట్లీస్ట్ వాళ్ళు టాప్అప్ గా తీసుకునేటువంటి అవకాశమైనా ఉంటుంది కదా. ఇప్పుడు అప్పు పుట్టని సిచ్యువేషన్ లో కొంతమంది రైతులు ఉన్నారు, ఇటు ఇది అవక అటు వాళ్ళు కట్టలేక ఉన్నటువంటి పరిస్థితి ఉంది కదా. అండ్ ఇచ్చేటువంటి ప్రకటనలో క్లారిటీ లేదని ముఖ్యంగా విపక్షాల నుంచి వస్తున్న క్వశ్చన్. అంటే ఇంకా ఉంది, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, లేదంటే ఇంకా వీళ్ళకి అవ్వాల్సి ఉంది, దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, అవి అయిన తర్వాత మిగతా వాళ్ళకి వస్తుందని చెప్పకుండా పూర్తి స్థాయిలో అందరికీ అయిపోయింది అన్నటువంటి ఎమో అనౌన్స్మెంటే ఇక్కడ ఆందోళనకరం అంటున్నారు.
ఇప్పుడు మేము sixty two point three percent అయిందని పేపర్ ఆడిస్తామా? ఏం కదా,
ఇస్తారా? హండ్రెడ్ పర్సెంట్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రైతులు, అందరూ కావాలనుకుంటున్నారు, విపక్ష మీరు sixty two point
లేకపోతే ఇది KCR ten years పట్టింది పాపం రుణమాఫీ చేయడానికి. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఆయా రీజనల్ భాషలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు. నేను కాళేశ్వరం కట్టినా మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ దిగిపోయినా కూడా డబ్బులున్నాయి కదా. మా మిత్రుడు బాలరాజు గారిని అడిగి మరి పోయి ఏమనండి యాడ్, ఆ కాళేశ్వరంలో మూడు పిల్లర్లు మునిగిపోయినా అది ఉంటుందో పోతుందో తెలియదు, మేము ఇచ్చిన యాడ్ పొరపాటున వచ్చింది.
దిలీప్ గారు యాడ్లు యాడ్లు ఏమి ఇవ్వనవసరం లేదు, మైక్ పట్టుకుని ఒక బయట చెప్తే పత్రికలే రాసుకుంటాం. ఇప్పుడు మీరు చెప్పిన బైట్స్, మీరు చెప్పిన అనౌన్స్ పెట్టే కదా మనం డిబేట్స్ పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఇప్పుడు అల్జాపూర్ శ్రీనివాస్
ఈవెన్ ప్రజలు కూడా అదే వింటున్నారు కదా, యాడ్లు చూసి వినే రోజులు ఎప్పుడో వెళ్ళిపోయాయి.
అమ్మా, నేను అనేది ఏంటంటే నేను అట్లా అనట్లేదు, అన్ని కోట్ల రూపాయలు ఆడిపించుకున్న వాళ్ళు ఒక్కొక్క విషయం గురించి మీరు ఎందుకు ఆడిచ్చినట్టు మరి మేము ఏం చేయాలి? నేను నేను ఇంతకుముందు అన్నట్టు లేదు ఫార్టీ సిక్స్ పర్సెంట్ అయింది, రిమైనింగ్ ఇట్లా చేస్తాం. ఆల్రెడీ తుమ్మల నాగేశ్వర స్టేట్మెంట్ మీ ఏదైనా పేపర్లో ఇవాళే ఉన్నది. ఎట్లాంటి సమస్యనా సరే విత్ ఇంట్రెస్ట్ మేము టూ ల్యాక్స్ వరకు చేస్తామన్నాం. ఒకవేళ మీకు పైన ఉంటే క్లియర్ చేసుకోండి బ్యాంకులతో. దానికి ఎక్స్టెన్షన్ గా శ్రీనివాస్ గారు ఎవరంటే అట్లా కాదు, ముందే బ్యాంకులకు మీరు అసూరెన్స్ ఇస్తే మళ్ళీ పోయి లోన్ తెచ్చుకుంటాడు. అది ఒక పాసిబిలిటీ, ఆ పాసిబిలిటీ అది వాళ్ళకున్న గ్రీవియన్స్ లో అది ఒకటి భాగంగా చెప్తే అల్టిమేట్ గా ఇవన్నీ సాల్వ్ చేయడానికి మేము ఇచ్చిన టైం ఫ్రేమ్ ఓన్లీ వన్ మంతే కదమ్మా. ఆ వన్ మంత్ లోపల మీ సమస్యను మేము సాల్వ్ చేస్తామని అంత ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నవాడు, అధికారంలో లేనప్పుడు మనం ఎన్నైనా చెప్పొచ్చు, కొన్ని సాధ్యం అవుతాయి, కొన్ని సాధ్యం కావు. అది ఒక అడ్మినిస్ట్రేషన్. నేను ఇంతకుముందు ఒక మాట అన్నా, వేస్ అండ్ మీన్స్ పొజిషన్ కూడా చూసుకుంటూ చేయాలి అని మేము చాలా చెప్పాం. అవన్నిటికీ కూడా ఇప్పుడు మన బాలాని అడిగితే లిస్ట్ చదువుతాడు ఇప్పుడు ఎన్ని హామీలు ఇచ్చినా అందులో ఎన్ని మిగిలినాయి ఎన్ని కాలేదని. నేను ఏంటంటే ఇది ఒక ఫేజ్డ్ మేనర్లో గ్రౌండ్ రియాలిటీలో మేము ఉన్నాం కాబట్టి టాప్ రియాలిటీలో రైతుల అంశానికి మేము చే చేపట్టాం. మీకు తెలుసు వాళ్ళు ఈవెన్ బస్సు ప్రయాణం మీద కూడా ఎట్లాంటి కామెంట్లు చేశారు. అది డెఫినెట్లీ కొంతమందికి ఇబ్బంది కలిగి ఉండొచ్చు. మరి అందులో కూడా ఒక లెవెన్ హండ్రెడ్ బస్సెస్ ఆల్రెడీ పదకొండు వందల కొత్త బస్సులు ఆర్డర్ చేశాం. రావడానికి ఆరు నెలలు మూడు నెలలు పట్టుద్ది. ఆ తర్వాత ఆ సమస్య కొంత సాల్వ్ అవుతుండొచ్చు. ఇట్లా ఒక్కొక్క ఇష్యూలో మేము ఇచ్చిన హామీల మీద కొన్ని సమస్యలు వస్తున్నమాట నిజమే. వాటిని మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి ఇంకా four and half year four years three months ఉంటాం కాబట్టి ఒక్కొక్కటి ఒక సిస్టమేటిక్ వేలో మనం సాల్వ్ చేసుకుంటాం. మీరేం ఇవాళ పేపర్ చదివి అందులో ఉన్న హెడ్లైన్ మీద మీరు ఇవాళ చర్చ పెడతారు. ఇవి గవర్నమెంట్ దృష్టికి రావని కాదు, దానికి మాకు కమిట్మెంట్ లేదని కాదు, దానికి కొంత సమయం పడుతుందని అని అంతే.
ఒకటి విపక్షాలు అనేదైనా కూడా ముఖ్యంగా రైతులకు సంబంధించి కనుక చూసినట్లయితే అంటే వాళ్ళు రుణ విముక్తి కలుగుతుందని ఆశపడి ఎదురు చూసినటువంటి వాళ్లకు వాళ్ళు అర్హులన్న విషయం వాళ్ళు అనుకొని అర్హులు కాము అన్నటువంటి విషయంతో కూడా వాళ్ళు ఆందోళన పడుతున్నటువంటి క్రమం మనకైతే కనిపిస్తోంది. సో దానికి సంబంధించి రైతులకు clarity రావాల్సినటువంటి అవసరం అయితే ఉందండి.
Definitely two lakhs two lakhs వరకు మేము లోన్ ఇప్పుడు నేను నేనేమంటున్నా మాట రెండు లక్షలకు ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ మేము అందరికీ క్లియర్ చేస్తామని చెప్పిన మాట వాస్తవమే. అట్లా చెప్పిన తర్వాత అదనంగా గురించి మాట్లాడుతున్నారు. రెండు లక్షల ఎబోవ్ కూడా మీరు చేస్తా అంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు ఏదో అజ్యూరెన్స్ ఇస్తే తప్ప బ్యాంకు పోలేరు అంటున్నారు. అది మా కమిట్మెంట్ లేదు కదా. Up to two lakhs including interest waive off అన్నాం. అది ఎంత ఉంటుంది? టీఆర్ఎస్ పీరియడ్ లో కొంత ఉంది, ఇప్పుడు మా దగ్గర దాన్ని ఇంక్రీజ్ అయింది మీరే అన్నట్టుగా టూ ల్యాక్స్ ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్
జ్యోత్స్న గారు.
ఓకే ఓకే
అయిపోయారు. డిపార్ట్మెంటే అసలు ఓ థర్టీ ఐటమ్స్ ఏవైతే ఇష్యూస్ సాంకేతిక కారణాలు రిలీజ్ చేసింది, ఈ కారణాల వల్ల కొంత ఆలస్యమైన మాట నిజమే డిపార్ట్మెంట్ ఒప్పుకుంటారు.
చూద్దామండి. ఇప్పుడు మీరైతే వన్ మంత్ అంటున్నారు, ఈ వన్ మంత్ లో అవి క్లియర్ అయ్యి మీరు ఎంతైతే టార్గెట్ పెట్టుకున్నారో, ఎంతమంది లబ్ధిదారుల సంఖ్యనైతే ముందుగా చెప్పారో అందరికీ రిలీజ్ అవుతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అది.
ఇంకా మీరు ప్రశ్నలు ఎదుర్కొనాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ఒక చిన్న బ్రేక్ తర్వాత.